సమ్మర్ వచ్చింది అంటే మనకి ముందుగా గుర్తొచ్చేవి మామిడి పండ్లు. మామిడి పండు అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. అయితే మామిడి పండు తిన్న తర్వాత కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది కాదు. ఏ ఆహార పదార్థాలు తినకూడదు అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. మామిడి పండులో చాలా రకాలు ఉన్నాయి. మామిడి పండులో రుచే కాదు, ఇందులో పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మామిడి పండ్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఈ మామిడి పండులో విటమిన్ సి, ఫైబర్ వంటివి శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి. మామిడి పండును తినకముందు, తిన్న తరువాత కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే కడుపులో నొప్పి, ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు ఎదురవుతాయి. నెంబర్ వన్, పెరుగు. మామిడి పండు తిన్న వెంటనే పెరుగు తినకూడదు. ఇలా తింటే కడుపులో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం పెరిగి కడుపులో నొప్పికి దారితీస్తుంది. Number two, citric fruits. మామిడి పండు తినే ముందు లేక తిన్న తర్వాత నిమ్మకాయ, నారింజ, కమలా వంటి సిట్రిక్ ఫ్రూట్స్ని తినకూడదు. ఇది శరీరంలోని పీహెచ్ సమతుల్యతను దెబ్బతీస్తుంది. దీని కారణంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. నెంబర్ త్రీ, మామిడి పండు తిన్న వెంటనే లేదా తినకముందు స్పైసీ ఫుడ్స్ తింటే ఎసిడిటీ, గుండెల్లో మంట, మలబద్ధకము, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలు ఎదురవుతాయి. కారం, మసాలా ఆహార పదార్థాలు తీసుకోకూడదు. నెంబర్ ఫోర్, కాకరకాయ. కాకరకాయ తిన్న వెంటనే మామిడి పండు తినకూడదు. ఇలా తింటే కడుపు నొప్పి, ఎసిడిటీ వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. వికారం, వాంతులు వచ్చే అవకాశం ఉంది.